Hello guys, welcome to Krishna Bezawada channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మనం మీషోలో అయితే ఒక ప్రోడక్ట్ని అయితే తీసుకున్నాం. అది ఎలా ఉంది, దాని కథ ఏంది, అసలు ఆ ప్రోడక్ట్ తీసుకోవచ్చా లేదా అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దానికన్నా ముందు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో డెలివరీ బాయ్ అయితే తీసుకొచ్చేసాడు, అది చూడండి ఎలా ఉందో. సో ఇంకా దీన్ని అయితే మనం ఓపెన్ చేయబోతున్నాం ఇప్పుడు. చాలా కేర్ఫుల్గా ఓపెన్ చేద్దాం, ఎందుకంటే ప్రోడక్ట్ ఎలా ఉండదో మనకు తెలియదు కాబట్టి. సో ప్యాకింగ్ అయితే చూసుకోవచ్చు ఎలా ఉందో, మంచిగా ప్యాకింగ్ అయితే బాగుంది ప్రస్తుతానికి. మరి లోపల ఐటమ్స్ ఎలా ఉంది ఏంటి, టోటల్ 2 ప్యాక్స్ అయితే వచ్చినాయి. ఇది మొత్తం కవర్తో అంతా ప్యాకింగ్ చేసి ఉంచారు ఫ్రెండ్స్. సో చూస్తున్నారుగా, ప్రోడక్ట్ అయితే చూడడానికి అయితే చాలా బాగుంది. మరి ఎటువంటి డ్యామేజ్లో లేవో మనమైతే ఇప్పుడు చెక్ చేయబోతాం. ప్రోడక్ట్ అయితే మంచి క్వాలిటీగానే అనిపించింది, బట్ పూర్తిగా ప్రోడక్ట్ని అయితే అబ్జర్వ్ చేస్తే మనకి ఒక డ్యామేజ్ అనేది కనిపించింది. సో ఇలా తక్కువలో వస్తున్నాయని చెప్పి ఇలాంటి ప్రొడక్ట్స్ని అయితే కొనొద్దు, కొంచెం చూసుకొని కొనండి. నా సజెషన్ అయితే మంచిది కొనండి.